తర్వాత పూర్ణాహుతి. ఇక్కడ బెల్లం ఉన్నది ఇక్కడ పూర్ణమైతే యజ్ఞము. సరే, యజ్ఞం పూర్ణాహుతి ఎప్పుడు చేస్తారా? అవును, అడగాలి కదా, మేడం చెప్తుంది, అడగొద్దా? ఓ ఆ తర్వాత మనము అందరి చేతిలో బెల్లం ఉన్నది కదా, ఒకవైపు ఒక ముగ్గురు అటు ఇటు.
తేజోమై దేహి. ఓం వీర్యం మయి దేహి. ఓం మన్యం బ్రహ్మయి దేహి. ఓం వి శివోజోమై దేహి.
చెప్తే
ఓం మన్యురసి మన్యుమై దేహి. ఓం సహో మయి దేహి. సర్వే భవంతు సుఖినా సర్వే సంతు నిరామయ సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖ భాగ్యవేత్. కాలే వర్షతు పర్జన్యా పృథివీ సస్యశాలిని. లోకోయం క్షోభరహిత సజ్జనా సంతు నిర్భయ. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.
నేను పెద్ద బలవంతుణ్ణి, అస్త్రశస్త్ర విద్యలన్నీ నాకు వచ్చు అని అనుకుంటున్నాడు. కానీ ఇది శాశ్వతం కాదు. నేను అనేటువంటి వస్తువు ఆత్మ అనే విషయం అతనికి ధ్యాసకు రాలేదు. దాని కారణంగా రకరకాల ప్రశ్నలు కృష్ణ కృష్ణ పరమాత్మను అడిగిండు. ఆ ప్రశ్నలకు జవాబులను పొందిండు. అదే భగవద్గీత, భగవంతుని యొక్క గీత. భగవంతుని యొక్క గీతము అంటే ఒక రకమైనటువంటి పాట అని అర్థం, లేక మాట అదనమాట. అదే రకంగా మన హిందూ సమాజం అంతా కూడా వేదము ప్రామాణికము అని మర్చిపోయింది. ఏది మనకు ప్రామాణికం? వేదం. వేదం ద్వారా ఉపనిషత్తులు వచ్చేసింది. వేదంలోని సూత్రాలను దృష్టిలో తీసుకొని ఉపనిషత్తులు రాశారు. అవి ఎన్ని ఉన్నాయి తెలుసా?
నూట ఎనిమిది వేదములు నాలుగు, వాటి నుంచి వచ్చినటువంటి ఉపనిషత్తులు. ఆ ఉపనిషత్తులు నూట ఎనిమిది కదా.
ఉపనిషత్తులన్నీ.
ఇవి జ్ఞానం పెట్టుకోవాలి మీరు. అట్లా ఈ ఉపనిషత్తుల యొక్క సారాంశం అంతా కూడా భగవద్గీత అని చెప్పారు. సరే, కొందరు అంగీ
స్వాహ. ఓం సర్వం వై పూర్ణగం స్వాహ. ఓం.